RR6 news కి స్వాగతం. వింజమూరులోని ఎర్రబల్లిపాలెం ప్రాంతంలో పురాతన చరిత్ర కలిగి భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న గ్రామదేవత శ్రీ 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 పోలేరమ్మ తల్లి ఉత్సవాలు అత్యంత ప్రాచీన లీలలతో ప్రావీణ్యం కలిగిన అమ్మవారి ఉత్సవాల నిర్వహణకు గ్రామస్తులు సన్నాహాలు గావించారు. ఈ నేపథ్యంలో ఈ నెల 11వ తేదీ ఆదివారం ఉదయం 6 గంటలకు నిలుపు మరియు కలిస పూజలకు శ్రీకారం చుట్టారు. అదే రోజు రాత్రి 8 గంటలకు శ్రీ చెన్నకేశవ స్వామి భజన బృందం ఆధ్వర్యంలో కోలాటం ఏర్పాటు చేశారు. 12వ తేదీ సోమవారం సాయంత్రం 6 గంటల నుంచి విశేషమైన విద్యుత్ దీప పుష్పాలంకరణలతో, బాణాసంచా మోతలతో, బ్యాండు కచేరీల నడుమ కోలాహల వాతావరణంలో అమ్మవారి గ్రామోత్సవానికి బయలుదేరనున్నారు. మరుసటి రోజు 13వ తేదీ మంగళవారం మధ్యాహ్నం అమ్మవారికి గ్రామ పొంగళ్లు, ఆలయం చుట్లు బండ్ల తిరుగుట, రాత్రి 8 గంటలకు దేవస్థానం సముదాయం వద్ద భారీ అన్నదానం నిర్వహించుచున్నారు. కనుక ప్రజలు, భక్తులు సదరు ఉత్సవములు తిలకించి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ మహిమాన్విత తల్లి కృపా కటాక్షాలు పాత్రలు కాగలరని పోలేరమ్మ తల్లి భక్త బృందం మరియు నిర్వాహకులు విజ్ఞప్తి చేస్తున్నారు.